అంటే సార్, మీ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా మాకు ప్లేస్ చూపియండి, ఎక్కడ పంపించాలో నీళ్ళు అని మీరు అడిగినారు. ఇప్పుడు వాళ్ళు అదే అడుగుతున్నారు. మేము ప్లేస్ చూపిస్తే మీరేంది సార్ వేసేది?
సబర్ ఏంది? సబర్ మా సబర్ మాకు తెలుసు. ఏ సబర్ ఏంటి?
వారంలో రెండు
చెప్తాము సార్, చెప్తాము ఆయనకు. ఆయన పెద్ద ఆయన కూడా చెప్తున్నాము. సబర్ ఏంది మాకు తెలుసు. మా బాధ నువ్వు విను. నీకు నచ్చితే చేయి, లేకుంటే
ఏ ప్రభుత్వం రాలే, ఏ నా కొడుకు వచ్చారో రాని, ఈదిలో రాని. నేను
మాకు జగన్ అన్ననే మేలు.
గత సార్వత్రిక ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేందుకు ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీలను, మేనిఫెస్టోను గుర్తు చేసి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టే కార్యక్రమంలో భాగంగా నేడు కడప జిల్లా మైదుకూరులో మాజీ ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటూ ఐదవ వార్డు పరిధిలో పర్యటించారు. ఇందులో భాగంగా గడప గడపకు వెళ్ళి వైసీపీ ప్రభుత్వంలో మేలు జరిగిందా, కూటమి ప్రభుత్వంలో మేలు జరుగుతుందా, మీకు ఎవరి పాలనలో లబ్ధి చేకూరింది అంటూ ప్రశ్నలు సంధించి ప్రజల అభిప్రాయాలను తెలుసుకునే ప్రయత్నం చేశారు.
ఇది పెట్టుకొని వాళ్ళు తిరుగుతుంటారు రోజు ఇంటింటికాడికి. సుపరిపాలన అని చెప్పి మేము అన్నీ నెరవేర్చినాం, మేము చెప్పినవి చేసినాం, కాబట్టి మాది మంచి ప్రభుత్వము, మేము ఎవరికి అన్యాయం చేయలేదు, మాకే అన్నీ మీరు సాయం చేయండి అని వాళ్ళు తిరుగుతుంటారు రోజు ఇంటికి. వీధిలోకి వస్తుంటారు రేపు పొద్దున్నే. ఇదో ఇది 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 ప్రింట్ చేయించినారు, ఇది చేపించినారు, తిరుగుతుంటారు ఇంటికాడ.
మాకు ఎవరు వచ్చినా మా బతుకులు ఇంతే, ఇంకా మేము బయటకు వచ్చేదిలా లోపలికి వదిలేది.
అది అది సరి కాదమ్మా, నువ్వు అడుక్కున్నా నేను సంవత్సరం సంవత్సరం వచ్చి నీకు పద్దెనిమిది వేలు లెక్క ఇస్తాడు కదా, ఇంటికాడికి వచ్చి ఇస్తాడు కదా, బియ్యం ఇంటికాడికి తీసుకు ఇస్తాడు కదా.
మేమైతే మేమేమో ఆయన మోసం చేయలే, మేమేమో ఆయనకు వేసిన ఓట్లు, ఆయన పైన రాదానికి మేమేం చేయలే.
ఆయన లేదమ్మా, అందరూ చేసినారు, జగన్ మీద అభిమానంతో చేసినారు, కానీ దేవునికి తెలియదు ఆడికి పోయింది.
ఓట్లు ఎట్లా పోయినాయో, గెలిచిందేమో వాడు, వేసిందేమో మేము, ఆ తణుకులాడి సత్తాడినాం మేము. అదే బేసొచ్చి అందరితో కొట్లాడి అందరితో మేము బేసప్పించే
అంతా మోసంలే
మేము బేసొచ్చ అంటే రెండో వాడు లాభం కొట్టా, మేమేమో పోతీమి, మాకేం పనులు కాకుండా. అరవై దాటిపోతే పింఛని కిడ్నీలు ప్రాబ్లం అయింది, పింఛన్ రాలే, అందరికి వస్తుంది పింఛని.
వీధిలో ఓట్లు వేసేది ఎందుకు సార్ మీకు? ఏదైనా కానీ ఇప్పుడు అందరు ఉండేళ్ళు లేరు, లేని వాళ్ళు సగంకి మూడు భాగాలు సగం మంది ఉండరు. అందరికి జబ్బులు వచ్చాయి ఇప్పుడు కాలంలో. హాస్పిటల్ పోతే ఒక్కరు పట్టించుకోవడం లేదు. మా అమ్మకు బాగలేకపోతే కిడ్నీలు డయాలిసిస్ చేపిస్తే ఆయన పుట్ట వాళ్ళ పిఏ ఫోన్ మా మీరు అడ్మిట్ చేస్తారన్నారు. కొత్త నైట్ మూడు గంటలకు పోయినాం మేము, మూడు నుంచి తొమ్మిది పది వరకు అన్ని వెయిట్ చేసినాము. ఇదో పది నిమిషాలు మా పది నిమిషాలు మనీ మా మాకు చేర్పించుకోలేదు. మేము అది ఆరోగ్యశ్రీలో పేరు ఏదో ఉంది అంట సార్ మా అమ్మది, ఐరన్ బి ఒకటి, కరోనా బి ఒకటి ఉంది, అది చెల్లలేదు. ఇప్పుడు మీరు ఏదో ఒకటి మీరు చేయకుంటే ఎట్లా సార్? మీరు ఇప్పుడు ఎందుకు
ఇప్పుడు ఒకటి మా మేము ఇంతకుముందు ఇక్కడ క్యాంప్ పెట్టినాం, హెల్త్ క్యాంప్ పెట్టినాం, హెల్త్ లివర్ స్కూల్లో పెట్టి పెద్ద పెద్ద డాక్టర్లు కడప నుంచి పిలిపించినాం. పిలిపించి అందరికీ టెస్ట్ చేయించినాం, అన్ని రకాలు ఇది చేసినాం. ఇప్పుడు రెండు పీసులు మనం కొత్తవి కూడా పెట్టించినాం, ఒకటి చిన్నగారిపల్లి, ఒకటి ఆడ కూడా, రెండు కొత్తవి పెట్టించినాం. ప్రతి మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి హెల్త్ క్యాంపులు పెట్టించినాం, పెద్ద పెద్ద డాక్టర్లు పిలిపించినాం. అద్దాలు ఏమైనా ఉంటే కూడా అద్దాలు ఫ్రీగా ఇప్పించినాం అందరికీ, చాలా మందికి.
ఆమె నచ్చలేదు, పిలుచుకొని పోయినా కూర్చునే దానికి ఓపిక లేదు ఆమెకి. అట్టేటప్పుడు ఎందుకు చెప్పాలా సార్ ఆయన? ఇప్పుడు మా స్వామి ఏదో ఒకటి మేము చేసుకుంటాం. ఇప్పుడు ప్రతి ఒక్క మనిషికి జబ్బులు వస్తానులే సార్. ఇప్పుడు వాళ్ళు ప్రభుత్వం మారినాక వాళ్ళ ప్రభుత్వం లేక చేయాలి కదా, చేయకుంటే ఎవరు చేయాలి?
అంతే కదా.
ఇప్పుడు మాది మారనిమ్మా మేము చేస్తామన్నారు కదా, చేసింది ఏది? మబ్బులో మా నైట్ మూడు నుంచి మా నైట్ ఇది రాత్రి పది వరకు మేము మేము బయట కూర్చోబెట్టుకున్నాం. ఇప్పుడు చేర్పించుకుంటారమ్మా అని ఫోన్లు చేస్తున్నారు. వీధిలో చెప్తే లేదక్క మా అమ్మని అని చెప్పినాము, చేర్పిస్తామన్నారు. ఎవ్వరు కూడా ఒకరు పట్టించుకోలే. మేము అమౌంట్ పెట్టి మేము చేపించుకొని వచ్చినాం. అదే ఒకవేళ ఎక్కువ చనిపోతే ఆ పరిస్థితి ఉంది.
అంతే కదా.
అమ్మా చూడండి సార్, ఇది మొత్తం తెలుసు. అందుకనే మొన్న వచ్చినారు, మీకు వచ్చింది అమ్మ ప్రభుత్వం అని. ఏ ప్రభుత్వం రాలే, ఏ నా కొడుకు వచ్చారో రాని, వీధిలో రాని. నేను ఓట్లకి నేను అసలు ఓట్లకు వేపాను. మా వీధిలో ఓట్లు మొత్తం ఆ లాస్ట్ నుంచి లాస్ట్ వరకు మా వాళ్ళే ఉండేది. మా అమ్మకి చేర్పినప్పుడు మేము ఎందుకు వేస్తాం ఓట్లు మీకు అని అడిగినా సార్ నేను.
అంతే కదా
ఏముంటే మీ ఇంటికి మీరు పెద్ద అవుతారు, మాకేం పెద్ద కాదు, అంతే కదా సార్ మాకు.
అంతే అంతే అంతే. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకు నెలకి ఎంత ఇస్తారన్నాడు?
పదహైదు వందలు ఏమీ లే మాకు అసలు. మాకు జగన్ అన్ననే మేలు.
మాటలే. నీకేమొస్తుందమ్మా?
మాకు అదే
మీరు పిల్లలే వాళ్ళదైతే నీకు పద్దెనిమిది పైన ఉన్నాయి కదా.
రాలే అసలు మాకు.
నీకేం రాలే?
కాలేదు లాస్ట్ మాకు. ఇల్లు కూడా రాలే.
ఆయన ఇంటి స్థలం ఇయ్యడు, ఇల్లు ఇయ్యలే. అయితే వీటికి ఏం రావడంలే.
ఏం రావడం
గ్యాస్ ఏమో గ్యాస్
గ్యాస్ ఎన్ని ఇచ్చాడమ్మా?
గ్యాస్ రెండు గ్యాసులు వచ్చినాయి, ఫ్రీ వచ్చిందో లేదో ఒకటి వచ్చింది ఫ్రీ.
అంతే.
ఒకదానికి ఏం పడిందో లేదో తెలియదు. తెలుసు సార్.
ఒకటైతే వచ్చింది, లెక్క పడింది దానికైనా?
ఒకటి వచ్చింది. పడింది,
ఒకదానికి పడింది, మిగతా రెండు పడలే.
మిగతా ఒకదానికి పడలే.
బస్సు ఆర్డర్ బస్సు
మాకు ఆ బస్సులు వద్దు ఏమొద్దు, మేము ఆటో పెట్టుకోండి. బస్సులు పెడితే మాకు ఎట్లా?
ఆటో ఉందా? ఆటో ఇంతకుముందు పదివేలు ఇచ్చాడా జగన్?
ఆటో ఉంది మాకు. జగన్ అన్న ఇచ్చిండు మాకు, నాలుగు తడలు పడింది.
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 ఇప్పుడు
ఇప్పుడు ఏం లేదు మాకు, తెచ్చుకోవాలా తినాలా, ఇంకా కూలికి పోతానా మేము.
ఇంత అన్యాయం అయిపోయింది.
ఏం పర్లేదు,
అన్యాయం చేస్తున్నారు అందరు కలిసి.
ఏం చేస్తాం మరి? కానీ కానీ మళ్ళా వచ్చాలే జగన్.
నీళ్ళు పరిస్థితి కూడా అడిగి అడిగే
ఇదే విధమా డ్రైన్ మెయిన్
అది మీతో మాట్లాడాలని వెయిట్ చేస్తాను సార్. ఇంత
పెట్టుకోవాలి.
ఈ పరిస్థితి ఇంకా ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్నే ఉంది సార్. ఇది ఒక్కరు పట్టించుకోవడం లే.
వాసన ఉంది సార్, ఎక్కువ వాసన.
ఐదులో సరేలేమ్మా అంటారు, పోతుండ్రు అందరు. ఇదేమో పిల్లలతో దోమలేం జ్వరాలేం ఎవరు ఏం పట్టించుకోవడం లే. ఎలక్షన్లకు ఒక్కటి వస్తారు సార్ ఎవరైనా.
ఇప్పుడు ఏం ఎలక్షన్ లేవు, ఎలక్షన్ కోసం మేము రాలే.
కాదు, ఇంతకు ముందు అయినా వచ్చారు, సరేలేమ్మా అంటారు, రారు సార్. ఇంకా మళ్ళీ
ఇది చాలా రోజుల నుంచి ఉంది సార్ ఇది.
నిజమేమ్మా, ఇంతకుముందు మున్సిపల్ ఎలక్షన్ జరిగినాయి. ఈడ అప్పుడు తెలుగుదేశం కౌన్సిలర్ గెలిచినాడు. అంతకుముందు గెలిచినాడు చెప్పే చెప్పే చెప్పేది అమ్మా, అంతకుముందు ఏం జరిగినారు.
మాకు ఆ తెలుగుదేశంతో అవసరం లేదులే సార్ మాకు.
ఇప్పుడు వచ్చేసి మనం చేయాలంటే మా గవర్నమెంట్ లేదు ఏమ్మా. మరి ఇప్పుడు కమిషనర్ చెప్తాం, మాట్లాడతా.
వాళ్ళకి చెప్పి చెప్పి చాలైంది సార్, మీ వరకు అడుగుతున్నాము, మీరు
ఇప్పుడు మాకు అధికారం లేదు, మా అధికారం అంటే ఎరగండి ఇప్పుడే మొదలు పెట్టించింది.
అధికారం లేకుంటే సార్ మీరు చేయండి, వచ్చిన వాళ్ళకి మేము చెప్తాం జవాబు.
మీరు చేసేదానికి లేదమ్మా, మేము ఏలు పెట్టేదానికి లేదే.
మరి వాళ్ళన్నా చేయాలా కదా మాకు.
అదే అదే చెప్తా.
ఏమంటారు సార్, మాకు ఈదిలో మేము గెలిచలే, వాళ్ళు గెలిచినారు అంటున్నారు.
గెలిచింది ఎవరు?
మీరు ఈదిలో మీరే వచ్చినారు అంటుండ్రు. ఇంకా మేము
లేదే, మేము మేము గెలిచలే, రెండు సార్లు మేము గెలిచలే.
ఎందుకు లేదు సార్ మీరు?
ఆ?
ఎందుకు లేదు లేదు సార్, మీకే కదా వేసింది. మాకు ఇదంతా మేము ఇదే అడిగేది, ఏం అడగడం లేదు.
ఎవరో ఒక సాయం చేస్తారని మేము అడుగుతున్నాం సార్.
చెప్తామ్మా, ఇది ఇదేమో కొంచెం బాగాలేదు.
చెప్పినాం సార్, చెప్తానే ఉన్నాము.
జమాలా, ఇట్లా సార్, మీరైనా కమిషనర్ గారికి ఒకసారి చెప్పేసి మీకు అంత పలుకుబడి ఎమ్మెల్యే అంటే Ex MLA కదా సార్, ప్రజెంట్ అయినా వాళ్ళు కూడా చెప్తున్నారు కదా, తెలుగుదేశం వాళ్ళు కూడా చెప్తున్నారు కదా.
మాట్లాడతా. రేపే. రేపే మాట్లాడతా. రే- రేపే. ఉమ్.
మీరు అడగండి సార్,
లోకేష్ బాబు తర్వాత నేను ప్రతిపక్ష- ప్రతిపక్ష
కమిషనర్ ఎట్ట పలకడియా, మనకైతే మన ప్రతిపక్షం వాడి పలకడు. మీరు ఎంపీ సార్ చెప్పి ఆయన ఆయన గ్రాంట్ ఏదన్నా పెట్టించి ఎస్టిమేట్ చేపిస్తాం.
ఎస్టిమేట్ చేపించాం, చేపించు.
లేదంటే మీకు ఒక రోజు
చెప్పే
లేదు, అలా అనుకో, అలా అనుకో.
అది అయ్యేది కాదులే.
సబర్ భయ్.
అన్నా, సబర్ ఏందినా? సబర్ మా సబర్ మా తెలుసు. ఏ సబర్ ఏంటి ఏంది?
సార్ పత్రిక కాదు.
అవును, చెప్తాము సార్, చెప్తాము ఆయనకు. ఆయన పెద్ద ఆయన కూడా చెప్తున్నాము. సబర్ ఏంది మాకు తెలుసు. మా బాధ నువ్వు విను. నీకు నచ్చితే చేయి, లేకుంటే లేవో.
ఉండు, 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 ఉండు. ఉండు, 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 చెప్- చె- చె- ఉండు, ఉండు, ఉండు.
పొద్దున పూట అయితే గినక ఫుల్ వస్తాయి సార్
ఉండే వాస్తవం చెప్తానమ్మా. ఇప్పుడు మా గవర్నమెంట్ లేదు, మేము చెప్పినా కానీ చేస్తున్న నమ్మకం మాకు లేదు. ఉండే వాస్తవం చెప్తాను మీకు, అర్థం కదా. మేము ఏం చేసామంటే ఇవన్నీ కనుక్కోవాలని వచ్చాము. ఎలక్షన్ లేవు, ఇంకా నాలుగేళ్ళు ఉన్నాయి, అర్థం కదా. నేను చెప్పేదమ్మా, మేము ఇంతకుముందు కొన్ని సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి అప్పుడు చెప్పినప్పుడు చెప్పిన మాట ప్రకారం అన్ని ఇస్తా వచ్చినాడు ఏమ్మా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు చాలా చెప్పినాడు, ప్రతి ఒక్క మహిళలకు పదహైదు నూరు నెలకు అన్నాడు.
మాకు ఏది రాదులేదు సార్ మాకు.
చెప్పేది అమ్మా, ఇంటికి మూడు సిలిండర్లు అన్నాడు, బస్సులు ఫ్రీ అన్నాడు. ఏమ్మా, పిల్లలకి ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి అన్నాడు. ఆ, యాభై ఏళ్ళు నిండిన వాళ్ళకు అందరికీ పెన్షన్ ఇస్తా అన్నాడు. యాభై ఏళ్ళు నిండినా అందరికీ పెన్షన్ అన్నాడు. ఇది ఎస్సీ ఎస్ బీసీ మైనారిటీస్ అందరికీ ఇన్ని చెప్పినాడు. అవన్నీ సక్రమంగా అమలు అవుతున్నాయా లేదా? ఏ రకంగా
ఒకటి అయితే ఏమంటే సార్, మీ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా మాకు ప్లేస్ చూపియండి, ఎక్కడ పంపించాలో నీళ్ళు అని మీరు అడిగినారు. ఇప్పుడు వాళ్ళు అదే అడుగుతున్నారు. మేము ప్లేస్ చూపిస్తే మీరేంది సార్ వేసేది?
మా
గవర్నమెంట్ కాదు, ఇంకోటి కాదు సార్.
ఉండే మాట్లాడతాడు కదా వాళ్ళతో, వాళ్ళు డైరెక్ట్ అడుగుతాడు కదా, నేను చెప్తాను కదా, మా గవర్నమెంట్ ఏదైనా చెప్తాను కదా, చెప్తాను కదా, నేను ఓపెన్గా చెప్తాను కదా.
అదే సార్, మాకు ప్రాబ్లం ఏం లేదు, ఒకటే సార్ మాకు.
వచ్చే సరే అమ్మా, మేము ప్రయత్నం చేస్తాం, అర్థం కదా. గవర్నమెంట్ మాది కాదు.
ఇప్పుడు రోడ్డు మీరే వేసి స్తంభాలు మీరే వేసినారు, ప్రతి ఒక్కటి మీరు చేసింది, వాళ్ళు ఏం చేయలేదు.
చెప్పేది అమ్మా.
మాకేమంటే ఇది ఒక్కటి అడుగుతున్నాం సార్, మేము ఏం లేదు మా ప్రాబ్లం.
గట్టి ప్రయత్నం చేస్తాం.
गवर्नमेंट है भी हमें डाले हैं क्या
అప్పుడు కూడా అన్నారు సార్ ఇదే మాట, మీరు స్థలం చూపించండి అన్నారు. అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు మేము స్థలం చూపిస్తే అంటే నీళ్ళు ఎట్టపోయేదానికి మేము చూపిస్తే ఇంకా మీరెందుకు సార్? మీరు మేమే తీసుకొని కాలువలు
కిందికి
మేము చూపించాలంట, మేము ఎక్కడ నీళ్ళు చూపించాలా మేము?
అది సరే మా, ఇది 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 ఒకటి గట్టి ప్రయత్నం చేస్తాం. మిగతా కార్యక్రమాలన్నీ కూడా ఐదేళ్ల ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేసినాడు, మీ ఏమి ఇచ్చినాడు, ఇప్పుడు ఏమి ఇస్తున్నాడు, ఏది మేరా అని చెప్పి అడిగేదానికి వచ్చినాడు.
అవునులే సార్.
అది
మాకైతే ఏం రాలేదు సార్ చంద్రబాబు నాయుడు తరపు నుంచి.
అంతకుముందమ్మా
అంతకుముందు వచ్చినాయి సార్, అమ్మ వచ్చింది, అన్ని వచ్చేసింది.
ఇది అది కదమ్మా ఆసరా పొదుపు లెక్క వచ్చింది కదా, నలభై ఐదేళ్ళ లెక్క
అన్ని వచ్చేసింది, అది రాలేదులే సార్, అదంటే మనకు వయసు లేదని రాలేదు.
ఉండే వాళ్ళకు నలభై ఐదు ఉండే వాళ్ళకు వచ్చింది కదా, సంవత్సరం సంవత్సరం ఇస్తా ఉన్నాడు లేదా?
ఇస్తాను సార్.
అవన్నీ ఇచ్చినందుకు ఈ అడగ అడుగుతున్నాం.
మేము ఇది ఒక్కటే సార్, స్తంభాలు మీరే వేసింది, రోడ్డు మీరే వేసినారు, మాకు ఇది ఒక్కరంతనే
అది కాదు, అది అది కాదు, ఆమె అంటుంది స్తంభాలు వేసినారు, రోడ్డు వేసినారు, అన్ని చేసింది మీరే అంటున్నారు. ఇది ఒక డ్రైన్ అనేది ఏదో సమస్య వల్ల ఆగి ఆగిపోయి ఉంటుంది. ఇన్ని పథకాలు ఇచ్చినాము, ఇంటింటికి రెండు చెప్ప ఇంటింటికి లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు జగన్ అందరికి వచ్చిందా లేదా?
వచ్చింది సార్. ఆ వీధి వరకు ఎవరు కూడా దైన్యం చేశాడు సార్, మొగళ్ళు కూడా కాలువ తీసేదానికి ఇటు వల్ల వచ్చారు కదా, ఎవరు దైన్యం చేయడం లేదు. అది ఎవరిది? వాళ్ళది స్థలము, వాళ్ళు అది ఎవరిదో అది వాళ్ళది. మీరు చూపియండి, మీరు మాట్లాడండి అంటారు సార్. మేము ఏంది మాట్లాడాలో వాళ్ళతో? మీరు మాట్లాడాలి సార్?
ప్రయత్నం చేస్తామా
ప్రయత్నం అనేది లేదు సార్, మాకు ఇది ఒకటి కన్ఫర్మ్ గా చేయాలి.
గట్టి ఓటు ఇంకా నాలుగేళ్ళు ఉన్నాయి, ఇప్పుడు ఓట్ల కోసం కావాలా?
సార్
ఇంకా నాలుగేళ్ళు ఉంటే ఖచ్చితంగా మళ్ళీ గట్టి ప్రయత్నం చేస్తాం.
వీధి మొత్తం మాయ సార్, మీకు ఎవరికి వేస్తాం?
గట్టి ప్రయత్నం చేస్తాం.
మేము అడగాల కదా,
మీ తప్పకుండా అడగాలి.
ఒకటి ఇప్పుడు శుక్రవారం వచ్చిన నమాజ్కి ప్రతి తెల్లవారి నుంచి మొగలు పోతారు.
నీ రోతే లేవు, ఎందుకంటే అన్ని నీళ్ళన్నీ
సార్ వాన పడితే అసలు బాగుండదు సార్, ఇంకా దోమలు ఎక్కువ, పిల్లలు ఉన్నారు.
సరే,
కాలువ కూడా ఉంది సార్, ఒకరు డౌన్ చేసుకుంటే పోతుంది అంతే. ఎవరు వాళ్ళు దొక్కున్నారు, నిండిపోయినాయి, చచ్చిపోతారు.
ఇప్పుడు చెప్పేదండి, ఏదైనా మీరు కమిషనర్ ఇంజనీర్తో మాట్లాడి ఏదైనా మూడు నాలుగు లక్షల్లో అయ్యేట్టుగా చెప్పి నేను పిల్లలు చెప్పిస్తాను.
అంతే
అర్థం కదా? ఎక్కువ అయితే ముందే చెప్తాడా?
అంతే.
నీళ్ళు ఎట్లా పోవాలనేది కొంచెం పరిష్కారం.
చేయాలంతే వాళ్ళు మనం మున్సిపల్ కమిషన్ దొరకవచ్చు ఈ నుంచి అరదాకా పోతాయి.
కరెంట్ కూడా ఎక్కువ పోతుంది సార్. ఈ చంద్రబాబు నాయుడు వచ్చిన నుంచి కరెంట్ ఎక్కువ పోతుంది. రాత్రి రెండు గంటల వరకు రాలే, నిద్ర మేల్కొని ఉన్నాం.
ఉమ్, ఉమ్. టౌన్లో
జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు కరెంట్ బాగుంది సార్.
ఆ, ఇప్పుడు అవునా? అవునవునమ్మా. కరెంట్ రేటు బిల్లులు కూడా విపరీతంగా పెంచేశాడు.
పెరిగినాయి సార్. అవు.
విపరీతంగా అసలు డబుల్ అయింది కరెంట్ ఉండదు.
అన్ని డబల్ అయినాయిలే సార్, సరుకులు అన్ని డబల్ అయినాయి.
బియ్యం ఒకటే ఇస్తారా మిగతా ఏమి?
ఆహా, ఏం లేదు సార్, ఏం లే.
రేషన్లో ఏమి ఇవ్వడం లే.
ఒక నెల ఇచ్చినారు కందిబేళ్ళు, ఇంకా ఏం మళ్ళా మీరు ఉన్నప్పుడు బాగా ఇస్తున్నారు కందిబేళ్ళు, పథకాలు వస్తున్నాయి.
ఆ, మళ్ళా లేదు, ఇవ్వడం లే. అదే. ఆ.
ఇంకా ఏం లేదు సార్.
నాలుగేళ్ల మంచి అట్నే ఉన్నాడు. పింఛను ఆసుపత్రికి పోతే ఆ అప్పకు బాగా అయిందని చెప్పిండ్రు. నాలుగేళ్ల మంచి కూర్చోలేడు, లేలేడు, బాత్రూమ్కు పోలేడు. వీళ్ళందరూ చూస్తాను ఉన్నారు, వీధులు ఎవరు చూడుకోకుండా.
పెన్షన్ మొత్తం ఇలా.
ఆహా.
మీకేమొచ్చమ్మా? నీకుమా? నీకు ఎన్ని ఏళ్ళు ఉన్నాయి?
నాకు యాభై పైగా ఉన్నాయి సార్.
యాభై పైన ఉన్నాయి. అంతకుముందు జగన్ ఏమైనా ఇచ్చాడా?
అప్పుడు ప- అది పద్దెనిమిది వేలు వస్తాను.
వచ్చానేది.
వస్తాను.
మరి ఇప్పుడు
ఇప్పుడు
ఏం ఇవ్వడంలే. ఆయనకు పెన్షన్ వస్తానే, నీకు పద్దెనిమిది వేలు వస్తాను. ఇప్పుడు ఏం లేదు. ఉమ్. ఏం అడగలే మీరు ఎందుకు ఏం-
ఎవరిని అడగాలి సార్ మేము?
ఆ, అదే ఉంటారు కదా అధికారులు, వాళ్ళని పోయి అడగాల.
ఎవరిని అడగాల? అధికారులు ఎవరు వస్తున్నారు? ఇది లేక వచ్చే కదా అడగడానికి.
ఉమ్. ఆయనకి ఎన్ని ఏళ్ళు ఉన్నాయమ్మా?
డెబ్బై దాకా ఉంటాయి.
అదే డెబ్బై పైన ఉంటాయి. మరి నాకు హాస్పిటల్లో సర్టిఫికేట్ తీసుకోవాలమ్మా పెరాలిసిస్ అని?
ఆ పోయింటే తక్కువ ఏం లేదు, బాగా అవుతుంది అని చెప్పిండ్రు. బాగా సంవత్సరం
ఏదో ఒక రకంగా కట్ చేయాలనే తప్పగా మరి పెరాలిసిస్ మంచి కూర్చోలేడు, లేలేడు, అటువంటి వాళ్ళకు కూడా.
నాలుగేళ్ళు, ఇప్పుడు ఐదో సంవత్సరం అట్టనే ఉన్నాడు.
పోయినసారి అప్లై చేయలేమా?
ఆ? అప్లై చేసినాం. చేస్తే మా డాక్టర్ అట్లా రాసిండు. పొద్దుటూరు పోయి గవర్నమెంట్ హాస్పిటల్ అప్లై చేసిండు.
ఉమ్, ఎవరు పిలుచుకోపోయి రాపించండి.
సార్.
ఉమ్?